నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ప్రతి ఏటా మనం చూసుకుంటే రోడ్డు ప్రమాదాల కారణంగా దాదాపు మూడు వందల మంది మృతి చెందుతూ ఉన్నారు. దీంట్లో చాలామంది ప్రజలు మనం చూసుకుంటే వాళ్ళు తప్పు లేకపోయినా సరే కానీ రోడ్డు ప్రమాదాల కారణంగా మరణిస్తూ ఉన్నారు. ఎందుకంటే దీనివల్ల కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే వారి వల్ల, అలాగే చాలామంది సెల్ ఫోన్ను ఉపయోగించడం, అతివేగంగా వాహనాన్ని నడపడం, నిర్లక్ష్యంగా వాహనాన్ని నడుపుతూ చాలామంది రోడ్డు ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నారు. దీంతో చాలా కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. తాజాగా కువైట్లోని అబ్దలీ సమీపంలో గురువారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మరణించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మరణించిన వారి గురించి పోలీసులు వివరాలైతే తెలిపారు. మరణించిన ఇద్దరు కూడా భారతీయులని చెప్పేసి, వారిలో ఒకరు కేరళకు చెందిన అనురాజు నాయర్గా పోలీసులు గుర్తించారు. అలాగే భారతీయులు వెళుతూ ఉన్న వాహనం ఏదైతే ఉందో అబ్దలీ రోడ్డులో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు గురువారం ఉదయం సల్ఫర్ ట్యాంకర్ను ఢీకొట్టిందని చెప్పేసి, దీంతో ఇద్దరు భారతీయులు ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించగా మరో ఇద్దరు భారతీయులు ఆసుపత్రిలో చేరి ప్రస్తుతం చికిత్స పొందుతూ ఉన్నారు. వీరంతా కువైట్లోని బెహబెహనీ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్న ఇద్దరు భారతీయులు సంపూర్ణ ఆరోగ్యంతో రావాలని చెప్పేసి, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో కలవాలని చెప్పేసి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. అలాగే ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది. కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన మొదటి రోజే డెబ్బై ఒక్క శాతం ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే తగ్గడం జరిగింది. కాబట్టి కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్నా. మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మన యొక్క ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.